Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. ఈ బాటిల్స్ మనందరికీ తెలిసినట్టువే, లస్సీలు తీసుకొచ్చుకుంటూ ఉంటాము. ఇక్కడ మంచి మంచి బాటిల్సే వస్తున్నాయి ఇప్పుడు. అలాగే మిల్క్ షేక్లు అవి తెస్తూ ఉంటాం కదా, అలాంటి బాటిల్స్ మన ఇంట్లో చాలా చాలా మిగిలి ఉంటాయి. అలాంటి బాటిల్స్ యూజ్ చేస్తూ మనము ఏం చేయవచ్చా అనేది మీకు చూపిస్తాను. చాలామందికి ఈ ఐడియాస్ అయితే ఉండనే ఉంటాయి, తెలియని వాళ్ళ కోసమే. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడైతే మనము ఇవి బాగున్నప్పుడు వాడుకోవచ్చు, అదేవిధంగా కొద్దిగా పాతగా అయితే మళ్ళీ పడేసుకోవచ్చు. మనమేమి దీంట్లో ఫుడ్ పెట్టుకొని వాడడం లేదు కాబట్టి మన హెల్త్కి కూడా ఏమి ఇబ్బంది అయితే ఉండదు. అందులో లిక్విడ్ ఫామ్లో వేసి మనమేమి దీంతో మన వంటకైతే యూజ్ చేయడం లేదు, పౌడర్ ఫామ్లోనే కాబట్టి ఏమీ ప్రాబ్లం అయితే ఉండదు. ప్లాస్టిక్ కదా అనుకుంటారేమో. మనము చపాతీ పూరి చేసేటప్పుడు ఇలా ఒక గిన్నెలోకి పొడిపిండి తీసుకొని వాడుకుంటూ ఉంటాము. తడిపిండిని చేత్తో పట్టుకుంటాం, అదే చేత్తో ఈ పొడిపిండిని కూడా వేస్తూ ఉంటాము. దానివల్ల తడి తగలడం వల్ల ఈ పిండి అయితే పాడవుతుంది. అదేవిధంగా తొందరగా పురుగు పట్టే అవకాశం కూడా ఉంది. అది కాకుండా ఒకేసారి అంతా కూడా మనం యూజ్ చేయకుండా మిగిలిపోతే పడేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలాంటి డబ్బాలో వేసి పెట్టుకొని మనకు ఎంత అవసరమో అంత యూజ్ చేసుకొని ఎత్తి పెట్టుకోవచ్చు. దీనివల్ల మనకు టైం ఆదా అవుతుంది, ప్లస్ మనీ కూడా సేవ్ అవుతుంది. మనీ ఎలా సేవ్ అవుతుంది అనుకుంటున్నారా? పొడి వేస్ట్గా పడేసే బదులు ఇలా మనకు ఎంత అవసరమో అంతే వాడుకుంటాం. కప్లో వేసుకొని మనం వాడుకున్నప్పుడు తడి అయినా లేదా ఏదైనా చీమలు అవి పట్టడం వల్ల మనం ఆ పిండిని అయితే పడేస్తాం కదా. అలా కాకుండా ఇలాంటి బాక్సుల్లో వేసుకొని మనము యూజ్ చేసామంటే మనకు వేస్టేజ్ అనేది ఏమీ ఉండదు. దానివల్ల మన మనీ అయితే సేవ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇంకొక టిప్ చూద్దామండి. ఇలాంటి బాక్సులు మన ఇంట్లో ఎక్కువగానే ఉంటాయి కదా, వీటిల్లో చిన్న చిన్న స్పూన్స్ వస్తూ ఉంటాయి కదా. మనము సాల్ట్ కానీ పెప్పర్ కానీ అలాంటి స్పూన్స్ చాలా చిన్నగా ఉంటాయి, ఎక్కడైనా పెట్టేస్తే మనకు కనిపించవు. అలాంటివన్నీ కూడా ఇలాంటి బాక్స్లో వేసి మూత పెట్టేసి పెట్టుకున్నామంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నీ ఒకే చోట ఉంటాయి, తీసుకోవడానికి ఈజీగా ఉంటాయి. అందులో ఇవి పింగాణి అవి వస్తూ ఉంటాయి కదా, కింద పడినప్పుడు పగిలిపోతూ ఉంటాయి. ఇలాంటి బాక్స్లో పెట్టినప్పుడు సేఫ్గా ఉండడమే కాదు, మనకు కరెక్ట్గా ఎక్కడ పెట్టామనేది కనిపిస్తూ ఉంటుంది. ఈజీగా కూడా మనము తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కింద పడితే మళ్ళీ అలాంటి స్పూన్స్ కూడా మనకు సెట్లో వచ్చినప్పుడు దొరకవు.
ఈ విధంగా కూడా మనము మనీని సేవ్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేయడం వల్ల 10 మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. ఇప్పుడు మరొక టిప్ చూద్దామండి. మనము బాత్రూంలో సున్నిపిండి అవి పెట్టుకుంటూ ఉంటాము. అది కూడా కప్పులో పెట్టుకొని కొద్దిగా వాడతాము. ఆ తర్వాత చూస్తే వాటర్ అంతా పడిపోయి మనము స్నానం చేసేటప్పుడు అవి ఆ తుంపర్లాగా చిందేసి ఆ పిండంతా పాడైపోయి వాసన వస్తూ ఉంటుంది. అలాగే ఒక్కోసారి గట్టి గట్టిగా కూడా అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి బాక్సుల్లో వేసి పెట్టుకున్నామంటే చక్కగా మనకు ఎంత అవసరమో అంత తీసుకుంటాము, వాడుకుంటాము. మళ్ళీ మూత పెట్టి పెట్టేసామంటే వాటర్ పడినా కూడా మనకు లోపలికి అయితే వెళ్ళదు, వాష్రూమ్లో కూడా నీట్గా అనిపిస్తుంది. ఈ టిప్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ విధంగా మనము మనకు ఎంత అవసరమో అంత తీసుకొని వాడుకోవచ్చు. ఇలా కప్పులో పెట్టుకున్నామంటే సగం వాడుకుంటాం, సగం అయితే పడేస్తూ ఉంటాం. అందులో తడి చేతులతో తీసుకుంటాం కదా, దానివల్ల కూడా పిండి అనేది పాడైపోయే అవకాశం ఉంది. నేను ఇక్కడ శనగపిండి చూపిస్తున్నానండి. నా దగ్గర అయితే సున్నిపిండి అవైలబిలిటీ లేదు. ఇప్పుడు ఇంకొక టిప్ చూద్దాము. మనము waste to best అనే విధంగా ఈ టిప్స్ అనేది నేను షేర్ చేస్తున్నానండి. వీటి కోసం మళ్ళీ డబ్బాలు కొని డబ్బాలు ఇల్లంతా పెట్టుకొని దాంతో మన స్థలము వేస్ట్ అవుతుంది, అదేవిధంగా మనీ కూడా వేస్ట్ అవుతుంది. ఇలా పడేసే డబ్బాలతో మనము ఈ విధంగా మంచి మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను రాగి ఇత్తడి పాత్రలు క్లీన్ చేసుకోవడానికి ఒక పేస్ట్ అయితే ఎప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను ఇంట్లో. అలాంటి పేస్టును ఇలాంటి డబ్బాలో వేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఎప్పుడు అవసరమైతే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇది నెలల తరబడి పాడవకుండా చక్కగా ఉంటుంది. అలాంటి పేస్ట్లో మనము వాటర్ అవి పడిందంటే పాడైతుంది కదా, మనము తడి చేత్తో అవి పెట్టుకుంటే. అలా కాకుండా ఇలా డబ్బాలో వేసి పెట్టుకొని మనకు ఎంత అవసరమో అంత తీసుకొని మళ్ళీ మనము క్లోజ్ చేసి పెట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది. అదేవిధంగా ఈ పేస్ట్ అయితే కూడా పాడవకుండా ఉంటుంది. నేను ఈ టిప్పును ఇంతకుముందు వీడియోలో కూడా మీకు షేర్ చేస్తున్నాను. అవసరమైన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. కావాలంటే కింద లింక్ కూడా ఇస్తాను నేను. ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. చూడండి, నేను జస్ట్ అలా పూస్తూ పోతున్నాను. ఎంత నల్లగా ఉండే రాగి పాత్ర ఇంత నీట్గా క్లీన్ అవుతుంది. మామూలుగా డైలీ మనము పూజ సామాన్లు అవి క్లీన్ చేసుకునేటట్లయితే 1 or 2 మినిట్స్లోనే ఎన్ని గిన్నెలైనా సరే ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అసలు ఈ స్క్రబ్బర్ అవసరం లేదండి, చేత్తో అలా పూస్తే సరిపోతుంది. అంత మ్యాజిక్ పేస్ట్ లాగా యూజ్ అవుతుందన్నమాట. అలాంటిది నేను ఇలాంటి కప్పులో పెట్టేసుకొని చక్కగా నేను యూజ్ చేసుకుంటూ ఉన్నాను. ఎన్ని నెలలున్నా కూడా దాంట్లో ఏం మనకు వాటరు అంటే తడి అది పడే అవకాశం ఉండదు. మనము చేతులు పెట్టి తీయాల్సిన పని లేదు, జస్ట్ అలా ఉంచుకొని మనం వాడుకోవచ్చు. అదేవిధంగా గుళ్ళకు అవి వెళ్తూ ఉంటాము. అలాంటప్పుడు ఇలాంటి డబ్బాలు ఆయిల్ అది వేసుకొని వెళ్ళామంటే దీపాల్లో వేసుకోవడానికి చక్కగా మనకు కింద పడకుండా నీట్గా ఉంటుంది. దీపాలనే కాదు, మనం ఒక్కొక్కసారి కాళ్ళకు చేతులకు ఆయిల్ అప్లై చేస్తూ ఉంటాం స్నానానికి ముందు అయ్యి. అలాంటప్పుడు కూడా బాగా యూజ్ అవుతుందండి ఈ బాక్సు. ఇలా వేసి పెట్టుకొని మనకు అవసరమైనంత తీసుకొని మళ్ళీ క్లోజ్ చేసి పెట్టుకోవచ్చు, పక్కన పడదు, అదేవిధంగా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఈ విధంగా ఇలాంటి డబ్బాలతో మనము ఎన్నో మంచి మంచి పనులు అయితే చేయవచ్చు. ఆయిల్ మనము మసాజ్కి అదేవిధంగా ఈ దీపాలకి కూడా వాడతాము. అందువల్ల మనము ఈ ప్లాస్టిక్లో లిక్విడ్ ఫామ్లో ఉన్న ఆయిల్ వేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అనుకుంటారేమో, అలాంటి ఇబ్బంది అయితే ఏమీ ఉండదండి. అదేవిధంగా ఇంకా కొన్ని టిప్స్ చూపిస్తాను. ఇలా ఒక ప్లేట్ తీసుకొని దానిలో ఈ ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి కదా, అవి తీసుకొని వాటి కింద డబల్ సైడ్ టేప్ అయితే అంటించి పెట్టేసామంటే చక్కగా అంటుకుండేస్తాయి. ఈ ప్లాస్టిక్ డబ్బాలు పెట్టేసి మనకు కావాల్సినట్లుగా ఒక బాక్స్లో ఏమో ఫోర్కులు, ఒక దాంట్లో స్పూన్స్, అదేవిధంగా కత్తెరలు, చాకులు అలాంటివంతా కూడా విడివిడిగా పెట్టుకున్నామంటే కిచెన్లో ఒక చోట అరేంజ్ చేసామంటే నీట్గా ఉంటుంది. అదేవిధంగా వెతుక్కుండే అవసరం ఉండదు. ఈ విధంగా కూడా ఈ బాక్సులను అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఈ టిప్స్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇదే విధంగా ఇంకా ఎన్నో విధాలుగా వీటిని యూజ్ చేయొచ్చు. ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. Thank you for watching.